హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు పొరుటు ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ఇందుకోసం నేను 3 ఆనియన్స్, 3 ఎగ్స్, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులో నేను కారం యూజ్ చేయను కాబట్టి పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసి చోపర్లో బాగా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత బాండలు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఆయిల్ వేసేసాక జీలకర్ర, ఆవాలు, శనగబేడలు, మినప్పప్పు ఇవి వేసి వేయించాలి. దోరగా వేగాక అందులో కరివేపాకు వేయాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి వేయించాలి. ఒక 5 మినిట్స్ అలా వేయించాలి. అంటే దోరగా వేగేదాకా ఆనియన్స్ని వేయిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆనియన్స్కి పట్టే విధంగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ వేసుకుంటాం. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత 5 మినిట్స్ తర్వాత వేయిస్తే ఇలా అవుతుంది. ఆనియన్స్లో నుంచి కొంచెం లైట్గా ఆయిల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్ని యాడ్ చేసుకోవాలి. మనం క్వాంటిటీ కోసం కావాలంటే ఇప్పుడు 3 తీసుకున్నాం కదా, ఇంకొక ఎగ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చేసేదైతే ఇద్దరికి బాగా సరిపోతుంది. ఇలా 3 ఎగ్స్ కట్టుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మరీ హైలో పెట్టద్దు, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టేసి కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ కొంచెం యాడ్ చేయండి, అప్పుడు ఎగ్గుకు పడుతుంది. ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేయండి. కారం ఏం అవసరం లేదు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్లీ ఎగ్ పొరటు రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.